హాయ్, హలో, నేను మీ Rapolu Bhaskar, high court advocate, Hyderabad. ముఖ్యంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో, అన్ని విలేజ్లలో వ్యవసాయ భూములు అనేది మన దేశంలో ఎక్కువగా ఉన్నాయి. మనందరం కూడా ప్రధానమైనటువంటి వృత్తి వ్యవసాయం. వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నాం. ప్రజా ముఖ్యంగా విలువలు బాగా పెరిగినాయి, భూముల యొక్క విలువలు బాగా పెరిగిపోయినాయి. దాంతో ఏంటంటే చాలామంది గిట్టు పంచాయతీలు వస్తూ ఉన్నాయి, సర్వే నెంబర్ల మధ్యన డిస్ప్యూట్స్ వస్తూ ఉన్నాయి. ఒక వ్యక్తికి ఇంకో పట్టాదారికి ఇంకో పట్టాదారి మధ్యన విపరీతంగా గొడవలు వస్తున్నటువంటి పరిస్థితి. దాంతో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతూ ఉంది, గొడవలు పడుతుర్రు, కేసులు అవుతున్నాయి, జైలు పాలవుతుర్రు, రకరకాల హత్యలు అవుతున్నాయి, ఇంకా రకరకాలైనటువంటి ఇన్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి. అయితే చాలామంది ఏంటంటే తన యొక్క భూమిని కాపాడుకోవడం కోసం సర్వేని చేయమని చెప్పేసి మండల సర్వేల దగ్గర దరఖాస్తులు పెడుతుర్రు, ఈడీల దగ్గర సర్కారు దరఖాస్తులు పెడతా ఉన్నారు రైతులు. అయితే చట్టం ఏం చెప్తా ఉందంటే ధరణి పోర్టల్ కానీ, కొత్తగా వచ్చినటువంటి భూభారతి కానీ, ఎవరైనా ఒక రైతు తనకు సంబంధించినటువంటి భూమిని సర్వే చేయాలంటే వాళ్ళు చేయాల్సినటువంటి పని ఏంటంటే ఎఫ్లైన్ అనేటువంటి ఒక దరఖాస్తు ఉంటుంది. అది గ్రామీణంలో తహసీల్దార్ దగ్గర పెట్టేటటువంటి దరఖాస్తు. ఎఫ్లైన్ అప్లికేషన్ బేస్ చేసుకొని, అప్పీల్ అండ్ డిమార్కేషన్ అనేటటువంటి దరఖాస్తుని బేస్ చేసుకొని మండల లెవెల్ ఉండేటటువంటి సర్వేయర్, తర్వాత ఏడీ, జిల్లా లెవెల్ ఉండేటటువంటి ఏడీ ఇద్దరు కలిసి సర్వే చేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. అయితే విపరీతంగా భూముల యొక్క విలువలు పెరిగిన తర్వాత మండల సర్వేర్ల యొక్క కొరత ఉంది, ఈడీల యొక్క సర్వే కొరత ఉంది. దాంతో ఏంటంటే ఇన్ఫ్లుయెన్స్డ్ వ్యక్తుల యొక్క భూములు మాత్రమే కొలుస్తూ ఉంటారు. బాగా డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తుల భూములు కొలవటం, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తుల భూములు మాత్రం కొలుస్తూ ఉంటారు. పేదవాళ్ళు ఎకరం ఉన్నోళ్ళు, రెండు ఎకరాలు ఉన్నోళ్ళు, మూడు ఎకరాలు ఉన్నోళ్ళు చాలామంది వాళ్ళ భూములు దరఖాస్తులు కొలవమని మండల తహసీల్దారుల ముందర దరఖాస్తులు పెడితే సంవత్సరాల కొద్దీ కొలవకుండా, సర్వేలు డిమార్కేషన్ చేయకుండా, హద్దులు పెట్టకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. Survey and Boundaries Act nineteen twenty three అనేటటువంటి యాక్ట్ ఏం చెప్తా ఉందంటే సర్వే కోసం దరఖాస్తులు పెట్టినటువంటి రైతుకు నలభై ఐదు రోజుల లోపల సర్వే చేయాలని చట్టం నిర్దేశిస్తూ ఉంది. సిసిఎల్ఏ సర్క్యులర్స్ నిర్దేశిస్తూ ఉన్నాయి, ప్రభుత్వం ఇచ్చినటువంటి అనేక రకాల జీవోలు నిర్దేశిస్తూ ఉన్నాయి. కానీ సంవత్సరాల కొద్దీ రెండు వేల పదిహేను, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై సంవత్సరాలలో సర్వే కోసం దరఖాస్తులు పెట్టుకున్న రైతుల యొక్క భూములు కూడా ఇలా రెవెన్యూ అధికారులు కొలవటం అనేటువంటి జరుగుతలేదు. ఎందుకు అనంటే ఒకటి డబ్బులు డిమాండ్ చేయటం, రెండు సర్వేల షార్టేజ్ ఉండటం, మూడు ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి వ్యక్తుల యొక్క భూములు కొలవటం. ఏం చేయాలి? ఒక పేదవాడు, ఒక పేద రైతు, ఎకరం రెండు మూడు నాలుగు ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు సర్వే కోసం దరఖాస్తులు పెట్టుకొని చెప్పులు అరిగేటట్టుగా మరి తహసీల్దారుల ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మీ అందరికీ రక్షణ కవచంలాగా ఉపయోగపడతా ఉంది ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ అనేటటువంటి ఒక ఆర్టికల్. భారత రాజ్యాంగంలో ఉండేటటువంటి ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ఏం చెప్తా ఉంది? ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగి తన విధి నిర్వహణ చేయకపోతే చేయమని ఆదేశిస్తూ ఉంది. సర్వే కోసం దరఖాస్తులు పెడతా ఉన్నాం, పెడితే చేయకపోతే, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఎవరైనా ఒక అడ్వకేట్ని పెట్టుకొని హైకోర్టులో టూ ట్వంటీ సిక్స్ అనేటటువంటి ఒక ఆర్టికల్ కింద ఒక రిట్ పిటిషన్ వేయండి. కోర్టు వారు డైరెక్షన్ ఇస్తారు. ఖచ్చితంగా మీకు మూడు లేదా నాలుగు వారాలలో మీ భూముల సర్వే అయ్యేటటువంటి అవకాశం ఉంది. దీన్ని అందరూ కూడా మీరు ఉపయోగించుకోవాలని, మీ హద్దులు మీ భూములకు హద్దులు నిర్ణయించుకోవాలని, మీ భూములు మీరు కాపాడుకోవాలని, ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నా. Thank you.